హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారమా మూడో శుక్రవారమా, శుభ సమయం ఎప్పుడు, ఎలా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి ఏమి, ఎలా పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలు పొందవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోములు, వ్రతాలు, పండుగలు, పర్వదినాలకు అనువైన మాసం శ్రావణ మాసం వచ్చేసింది. ముఖ్యంగా శ్రావణంలో వచ్చే ప్రతి శుక్రవారానికి మహిళలు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వసిస్తారు. అందులో భాగంగానే అత్యంత భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. అయితే నార్మల్గా ప్రతి సంవత్సరం చాలామంది శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కానీ ఈ ఏడాది శ్రావణం శుక్రవారంతో ప్రారంభమైంది కాబట్టి ఈ మాసం ఐదు శుక్రవారాలు వస్తున్నాయి. దాంతో చాలా మందిలో ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం చేసుకోవాలా, మూడో శుక్రవారం జరుపుకోవాలా అనే సందేహం వస్తూ ఉంటది. ఇంతకీ ఈ ఏడాది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, పురాణాలు ఏం చెప్తున్నాయి, పూజకు అనువైన సమయం ఎప్పుడు, ఎలా ఆచరించాలి వంటి పూర్తి వివరాలు ఈ వీడియో పూర్తి చూడండి, తెలుసుకుందాము. పురాణాలు ఏం చెప్తున్నాయంటే, భవిష్యోత్తర పురాణంలో చారుమతి వృత్తాంతం ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే అది రెండో వారం కావచ్చు, మూడో శుక్రవారం కావచ్చు, మనం సందేహం లేకుండా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించడం మంచిది అని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య పండితులు ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి ఆగస్టు తొమ్మిదవ తేదీన శనివారం వస్తుంది కాబట్టి దానికి ముందు శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిది నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని చెబుతున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. కొంతమంది ఆడవాళ్లకు వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఇతర కారణాల వల్లనూ అదే రోజు వరలక్ష్మి వ్రతం ఆచరించడం కుదరకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చాలామంది ఏదైనా శుక్రవారం చేసుకోవచ్చని అనుకుంటూ ఉంటారు. కానీ సాంప్రదాయ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆచరించలేని వారు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు చేసుకోవడం మంచిదని చెబుతున్నారు. అంతేకాని ఆగస్ట్ ఎనిమిదికి ముందు వచ్చే ఒకటో రెండో శుక్రవారాల్లో వ్రతం ఆచరించకూడదు అంటున్నారు పండితులు.
వరలక్ష్మి వ్రతానికి శుభ సమయం ఎప్పుడు అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం వరలక్ష్మి వ్రతం ఆచరణకు కొన్ని స్థిర లగ్నాలు ఉన్నాయి. ఆ సమయాల్లో వ్రతాన్ని చేసుకుంటే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి అంటున్నారు. సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంది. ఒకవేళ ఈ సమయంలో చేసుకోవడం వీలు కానట్లయితే తర్వాత వచ్చే స్థిర లగ్నంలో చేసుకోవచ్చు. వృశ్చిక లగ్న పూజ ముహూర్తం మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. కుంభలగ్న పూజ ముహూర్తం సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాలకు ఈ లగ్న ముహూర్తం ఉంటుంది. వృషభ లగ్న పూజ ముహూర్తం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. కానీ మనం సహజంగా అర్ధరాత్రి పూజా కార్యక్రమాలు చెయ్యం కాబట్టి చివరి స్థిర లగ్నం అంటే వృషలగ్న పూజ సమయం మినహాయించి మిగతా మూడు స్థిర లగ్నాల టైంలో ఏదో ఒక సమయంలో శుభముహూర్తంలో వరలక్ష్మి వ్రతం ఆచరించడం అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు అంటున్నారు. పూజా విధానం విషయానికి వస్తే వరలక్ష్మి వ్రతం చేసే మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి బంగారు వర్ణం లేదా ఆకుపచ్చ లేదా గులాబీ వంటి రంగులో ఉండే నూతన వస్త్రాలు ధరించాలి. అనంతరం పూజా మందిరం, వ్రతం చేసుకునే స్థలాన్ని శుభ్రం చేసి గంగా జలాన్ని చల్లి శుద్ధి చేయాలి. ఆపై పూజ గదిలో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణం పూలతో అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు వ్రతం చేసుకునే స్థలంలో చెక్క పీటపై కొత్త ఎరుపు వస్త్రాన్ని పరిచి దానిపై మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని, గణపతిల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. తర్వాత అమ్మవారి విగ్రహం లేదా ఫోటో దగ్గర బియ్యం పోసి దానిపై నీటితో నింపిన కలశాన్ని ఏర్పాటు చేసి ఆపై లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలను పూలమాలలు వేసి అలంకరించాలి. అనంతరం నెయ్యితో దీపం వెలిగించండి. అగరబత్తులను వెలిగించి ముందుగా గణపతి దేవుడి పూజను నిర్వహించి ఆ తర్వాత పూలు, కొబ్బరికాయలు, చందనం, పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఇప్పుడు వరలక్ష్మి పూజను మొదలు పెట్టేయచ్చు. పూజ టైంలో వరలక్ష్మి వ్రత కథను చదవండి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి పఠించండి. చివరగా హారతి ఇచ్చి అమ్మవారికి ఇష్టమైన తొమ్మిది లేదా ఐదు రకాల నైవేద్యాలు, పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటివి సమర్పించండి. ఆ తర్వాత ప్రసాదాలను ఇంటికి వచ్చిన వారందరికీ పంచి ఆపై ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు, శనగలతో తాంబూలం పెట్టి వాయనం ఇవ్వండి. ఈ నియమాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అనంతరం ఒకే ఒక్క పండు ఉంచి తాంబూలం వాయనం ఇవ్వద్దు.
ఎప్పుడు ఇచ్చిన జంట పండ్లు ఉండేలా చూసుకోవాలి. అలాగే తాంబూల వాయనం తీసుకున్న మహిళలు మీకు ఇచ్చిన వాయనాన్ని మీ గృహంలోనే ఉపయోగించుకోవాలి. అంతేకాని మీకు ఇచ్చిన వాటిని మరొకరికి వాయనంగా ఇవ్వకూడదని గుర్తుంచుకోవాలి. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పూజించడంతో పాటు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది శుభ ఫలితాలు లభిస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అందరికీ వరలక్ష్మి పండుగ శుభాకాంక్షలు.